జగనన్నని ఎదుర్కోవడానికి అయితే చంద్రబాబు అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అందులో భాగంగానే రీసెంట్గా మనందరికీ తెలుసు కదా, ప్రశాంత్ కిషోర్ అయితే ఒక సర్వే చేసిండంట. ఆ సర్వేలో అయితే ycp కి దాదాపు పోయినసారి వచ్చిన సీట్లో కొన్ని కూడా రావని అయితే ఈ యొక్క ఫేక్ సర్వే యొక్క సారాంశం. ఎందుకు ఫేక్ సర్వే చెప్తున్నా అంటే, ముందుగా ప్రశాంత్ కిషోర్ అసలు ఏపీలో అడుగుపెట్టింది లేదు, ఏపీ రాజకీయాల గురించి ఆయన సర్వే చేసింది లేదు. కాకపోతే చంద్రబాబు ఇచ్చిన ఒక ప్యాకేజీ, ఎలా మన పవన్ కళ్యాణ్కి చంద్రబాబు ఎలా ప్యాకేజీ ఇచ్చాడో అలాగే బీహార్లో ఉన్న చంద్ర పీకేకి కూడా, ప్రశాంత్ కిషోర్కి కూడా చంద్రబాబు ప్యాకేజీ ఇచ్చాడు. ఆ ప్యాకేజీ విలువ ఎంతో తెలుసా? అక్షరాల వెయ్యి కోట్ల రూపాయలు. ఒక్క మాట చెప్తే జగన్కి వ్యతిరేకంగా వెయ్యి కోట్లు ఇస్తానైతే ప్రశాంత్ కిషోర్కి ఆశ చూపడం ద్వారా ప్రశాంత్ కిషోర్ ఆ డబ్బులకి కక్కుర్తిపడి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఏమని ఇచ్చారు? రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి, అంటే మన జగన్ అన్నకి యాభై సీట్లు యాభై సీట్లు కదా, పోయినసారి కన్నా నూట యాభై సీట్లు కాదు కదా, పోయినసారి కన్నా తక్కువ సీట్లు వస్తాయని చెప్పేసి ఇచ్చారు. ఎవరైనా నమ్ముతారా? పోయినసారి కన్నా తక్కువ సీట్లు జగన్ అన్నకి వస్తాయంటే ఎవరైనా నమ్ముతారా? ఎందుకు అంటే దీని వెనక పక్క ప్యాకేజ్ ఉందని మనకు అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు ప్రశాంత్ కిషోర్తో పనిచేయాలని చాలా ఆతృతగా చూసిండు. అంటే డబ్బులు ఇచ్చిండు, ఎక్కువ ప్యాకేజ్ ఆఫర్ చేస్తా అన్నాడు, మాకు వ్యూహకర్తగా ఉండాలనేది చంద్రబాబు నాయుడు ప్రశాంత్ కిషోర్ని డబ్బులు ఇచ్చి చూసిండు. కాదు, ప్రశాంత్ కిషోర్ ఎట్లా టీడీపీ ఓడిపోద్ది ఏపీలో అని చెప్పేసి భయంతో అయితే ఎందుకు నాకు ఆ చెడ్డ పేరు అని చెప్పేసి ఆ ప్యాకేజీకి దూరంగా ఉండి టీడీపీ తరఫున పనిచేయడానికి అయితే భయపడి ప్రశాంత్ కిషోర్ అయితే భయపడలే. కాకపోతే చంద్రబాబు నాయుడు ఈ మధ్య ఒక డీల్ కుదిరింది. ఆయన ఏమని డీల్ అంటే, ఈ పచ్చ మీడియాలు చెప్తున్నాయి కదా, ఎట్లా జగన్ ఓడిపోతారు, నెక్స్ట్ రాబోయే రోజులు పక్క ఓడిపోతారు, జగన్కి కొన్ని సీట్లు కూడా పోయినసారి కన్నా ఘోరంగా ఓడిపోతారు అని అయితే పచ్చ మీడియాలు అట్లా చెప్తా ఉన్నాయి. అలాగే ఈ యొక్క స్టేట్మెంట్ కనుక prashant kishore ద్వారా ఇప్పిస్తే ఈ యొక్క పచ్చ మీడియాల యొక్క వాదనకు బలపడిద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఒక ప్యాకేజీని అయితే ప్రశాంత్ కిషోర్ ఆఫర్ చేసిండు. ఆఫర్ చేసిన ఏంటంటే, నువ్వు కనుక ఈ యొక్క స్టేట్మెంట్ కనుక ఇస్తే నీకు దాదాపు వెయ్యి కోట్లు ముట్ట చెప్తా అని అయితే చంద్రబాబు నాయుడు అయితే ప్రశాంత్ కిషోర్కి ఆఫర్ చేసిండు. ఈ యొక్క ఆఫర్కి అంగీకరించిండు. ఎందుకంటే ఒక్క మాట చెప్తే వెయ్యి కోట్లు ఇస్తా అంటే ఎవరు ఎవరు కాదని చెప్పు, అది కూడా ఎలాంటి పని లేకుండా ఒక్క మాటకి వెయ్యి కోట్లు అంటే ఎంత పెద్ద వ్యక్తి అయినా కానీ కాదంటాడు కదా. అదే చంద్రబాబు నాయుడు ఆ వెయ్యి కోట్లు పెట్టి జగన్కి వ్యతిరేకంగా ఈ యొక్క స్టేట్మెంట్ ఇప్పించడం ద్వారా కొంచెం లాభం పొందొచ్చని, ఎలా అంటే ఏదంటో చూసాం దింపుడు గల్లం ఆశని, ఎట్లా ఓడిపోతామని చంద్రబాబు నాయుడికి తెలుసు, పీకేకి తెలుసు. కాకపోతే ఈ యొక్క ఎట్లా ఇంక చంద్రబాబు నాయుడు ఈ ఎన్నికల్లో ఓడిపోతే తర్వాత ఎట్లా రాజకీయ సన్యాసమే, అట్లా లోకేష్ ఇంకా టీడీపీ భూస్థాపితం అయిద్దని తెలుసు. ఇంకా ఆఖరి ప్రయత్నంగా ఎన్ని డబ్బులు ఖర్చు అయినా కానీ ఎంత ఖర్చు అయినా కానీ ఎలా అయినా ఈసారి గెలవాలని అట్లా యూట్యూబ్ ఛానల్ అనిమేషన్ ఉన్నాడు కదా, వాడితో ఒకటి ఛానల్తో మరియు నెక్స్ట్ ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ గారితో అయితే ఈ యొక్క స్టేట్మెంట్లు అయితే ఇప్పించడం జరిగింది. ఎందుకు అంటే ఈ యొక్క స్టేట్మెంట్ ఇప్పించడం ద్వారా జగనన్నని పలచబడాలి, నిజంగానే ఈ యొక్క ఫేక్ వాద ఫేక్ ప్రాపగండాకి బలం చేకూర్చాలనే వాదనతో అయితే చంద్రబాబు ఈ యొక్క దుష్ట పన్నాగాలు పన్నుతున్నారని మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ రాబోయే ఎన్నికల్లో జగనన్నని కొట్టేవాడైతే ఎవడు లేడు, క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా వ్యూహం సినిమా రిలీజ్ అయిన రోజే ఈ యొక్క స్టేట్మెంట్ ఇవ్వడం అనేక పెద్ద మోసం దాగుందని మనకు అర్థమవుతుంది. ఏదేమైనా.